Bonjour, bonjour Ramesh. Comment ça va? I'm fine here. Okay. ఇవాళ మనం నేర్చుకోబోయే topic les adjectifs possessif. Possessive adjectives. So ఇందులో ఏమొస్తాయంటే je, మా అంటే నేను, నా యొక్క, నా యొక్క, నీ యొక్క, ఇలాంటివన్నీ వస్తాయన్నమాట. So me, your, for me, for you, for for him అలాంటివి అన్నమాట. నాకు, నాకు, తనకి, వాడికి ఇలాంటివి అనమాట. సో ఫస్ట్ సుజెక్ట్. సుజెక్ట్ అంటే subject. Je, tu, il, il, elle, on, all. Nous, vous, elle, il, elle. So sujet షోకి ఇప్పుడు ఈ సబ్జెక్ట్, ఈ అడ్జెక్టివ్ తర్వాత వచ్చే వర్డ్ని బేస్ అయి ఉంటుంది అనమాట. అడ్జెక్టివ్ కదా, అడ్జెక్టివ్ అనేది quality of quality of person. So అది థింగ్ కానీ పర్సన్ కానీ నేమ్ వచ్చిన తర్వాత దాని ముందు యూజ్ చేస్తాం కాబట్టి ఇది మేల్కి ఫిమేల్కి అలా ప్లూరల్స్కి మారిపోతూ ఉంటుంది. ఫర్ మేల్కి మాన్, ఫీమేల్కి మా, ప్లూరల్కి మెస్. ఫర్ తా, తా, తే. ఫర్ ఇల్స్, ఇల్, ఎల్, ఎల్స్, సోన్, అతని, అతనికి, అతని కోసం. ఫర్ హిమ్, హిమ్ అని వస్తుంది కదా, హిమ్ బదులు సన్. నెక్స్ట్ హర్కి వచ్చేసి సా. వాళ్ళకి దెమ్.
Next నువ్వు వచ్చేసి notre. Notre, notre same, no, we all, for us. మూడు అసే, కాకపోతే నెక్స్ట్ వచ్చే వర్డ్ని బట్టి ఇది మారిపోతుంది అనమాట. నెక్స్ట్ ఊకి వచ్చేసి ఊత్ర, ఊత్ర, వ. నెక్స్ట్ ఇల్ సెల్స్కి లో, లర్, లర్ ఇలా వస్తాయి అన్నమాట. జోకి మా, మా, మే, తో, తా, తే, ట్యూకి. ఇల్కి సా, సా, సే, నూ, నూకి నూత్ర, నోత్ర, నో, ఊకి వోత్ర, వోత్ర, వో, ఇల్స్ are ఎల్స్కి లు, లర్, లర్, లర్. సో సమ్ ఎగ్జాంపుల్స్ చూద్దాం. For example, example first one, voici. Voici means here. Voici ma mère, mon père, ma soeur, mon frère, frère qui la Et mes, mes enfants. Voici ma mère, ma- mon père, ma soeur, mon frère et mes, mes enfants. So ఇక్కడ చూడండి, మా మేర్, మేర్ అనేది ఫీమేల్ కాబట్టి మా వచ్చింది. నా యొక్క కాబట్టి మా. Mon père, mon père means my father. ఇక్కడ ఫాదర్ అనేది మేల్ కాబట్టి మాన్ వచ్చింది. మా స్వర్ ఫీమేల్ కాబట్టి మా వచ్చింది. మాన్ ఫ్రేర్ మేల్ కాబట్టి మాన్ వచ్చింది. అలాగే మెస్ ఎన్ఫాన్, ఇది ప్లూరల్ కాబట్టి mes enfants. Voici means here are, here is, here are, everything according to the sentence. Vos enfants sont dans notre jardin means who means here, your. ఇది ప్లూరల్ కాబట్టి వూస్ వచ్చింది. Your children, enfant means children, sont dans children, your children. Your children ఏమవుతుంది? ఎల్స్ కదా, ఇల్స్ కిందకి వస్తుంది. ఇల్స్ వచ్చినప్పుడు వాళ్ళు అని, your your children బదులు వాళ్ళు పెట్టచ్చు. ఇల్స్ వచ్చినప్పుడు ఎస్ఓఎన్టి రావాలి. ఇక్కడ ఎత్ర ఫామ్లో ఆర్, ఆర్కి ఎత్ర ఫామ్ తీసుకుంటే సాంట్ అవుతుంది. So your children are, dans means in, in notre means notre here, our, jardin, jardin అనేది సింగిల్ కాబట్టి నోత్ర వచ్చింది అక్కడ, jardin. So garden. Next third example, c'est mon ami. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, అవి ఏంటో ఇక్కడ చూద్దాం.
Even though here ami is male or female, mon only have to come. This is my female friend. ఎందుకు అలాగా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎందుకంటే ఒకసారి మా అమ్మి చూడు, both are vowels. Both are vowels continue అవ్వకూడదు. ఫ్రెంచ్లో కంటిన్యూ అవ్వవు ఖచ్చితంగా. కాన్సోనెంట్ కాన్సోనెంట్ నుంచే నెక్స్ట్ది కంటిన్యూ అవుతుంది. లైక్ మోనామి, తోనామి, లెకోల్. సో మోనమి, మోనామి అనే రావాలి. తోనమి. It is the only format. I'm not getting some sentences. Ma ami is incorrect. It is wrong. Mon ami. Because రెండు వోవెల్స్ రాకూడదు కాబట్టి పక్క పక్కన మోనే యూస్ చేస్తారు. ఎవ్రీ ఎవ్రీ వోవెల్ వోవెల్ వచ్చినప్పుడు మాన్ ఇలాంటివే మేల్ కిందకి ఉన్నవే వస్తాయి. అది మేల్ అవని ఫిమేల్ అవని. ఎగ్జాంపుల్ చూడండి. C'est ton école. École this simple. Ton école, తా ఎకోల్ కాదు. మామేర్, మామేర్ దగ్గర ఇక్కడ వోవెల్స్ ఏం కంటిన్యూ అవ్వట్లేదు. సార్ దగ్గర కంటిన్యూ అవ్వట్లేదు. సో ఫీ దగ్గర కానీ ఎక్కడ కంటిన్యూ అవ్వవు. సో లా లా ఫెమ్ లా అమి కాదు లామి అవుతుంది. ఎందుకు? అక్కడ రెండు వోవెల్స్ ఉన్నాయి కాబట్టి. ఇక్కడ వచ్చేసరికి ton école. This is your school.
ఇలాగే హెచ్ వచ్చినప్పుడు కూడా ఎగ్జామ్షన్ అవుతుంది. లైక్ చూడండి, Il parle de son histoire. He is speaking about his story. Histoire. Histoire అనేది ఫీమేల్ అయినా కానీ సన్నే రావాలి, ఎందుకంటే ఇది ఓవెల్ కాబట్టి. హెచ్ అనేది కూడా ఫ్రెంచ్లో ఓవెలే కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసి demonstrative. Okay, will see these examples first. This first one, J'ai une voiture. Voiture. Voiture means car. J'ai une voiture. J'ai means I have a car. C'est car, c'est dash voiture. అది నా కార్. నా అనేటప్పుడు ఎలా చెప్పాలి? My. My అనేది వైచూర్. వైచూర్ అనేది ఫిమేల్. ఫిమేల్కి ఏమొస్తుంది? మా వస్తుంది. సో మా వైచూర్. ఇలా des enfants, ce sont des enfants. Il a, he have des enfants. These, uh, these children. He had children. Ce sont his children. Enfants అనేది ప్లూరల్. ప్లూరల్ హిస్కి ఏమొస్తుంది? సెస్ వస్తుంది. నోట్బుక్లో రాసుకొని అవి టాలీ చేసుకుంటూ చూస్తే ఈజీగా అర్థమవుతుంది అనమాట. సో ఎల్స్ వస్తే ఏమొస్తుంది? Elles sont des sons, des chats. Elles sont des chats, des chats.
Elles means they, female. On des sont, des chats, these cats, some cats. Chat means cat. Ce sont des chats. Elles అంటే ఎల్స్కి ఏమొస్తుంది? Their. Their అని రావాలంటే లర్. అండ్ షార్ట్స్ అనేది ప్లూరల్ కాబట్టి leur chat. Elles sont des chats, ce sont leurs sang, leur chat. Tu as une vélo. Tu as un vélo. Tu as un vélo means you have a bicycle or bike. C'est vélo అనేది సింగులర్ మేల్. మేల్కి ట్యూ అనేది ఏమవుతుంది? Ton. Next, elle a un problème. Elle, she, she has a problem. Ses her problem. హర్కి ఇది ఫిమేల్ ఈ ఎండ్ అయింది కాబట్టి హర్, హర్కి సా. ఇవి ఈ వర్డ్ని బేస్ అయ్యి వస్తున్నాయి. ఆల్మోస్ట్ నై ఇంపాక్ట్ వచ్చేసి నైంటీ పర్సెంట్ నెక్స్ట్ వచ్చే వర్డ్ మీద ఇంపాక్ట్ అయి ఉంటుంది. ఈ వచ్చే సబ్జెక్ట్ మీద సబ్జెక్ట్ కూడా సబ్జెక్ట్ ఒక ten percent. Like her, her అని చెప్పడానికి ఆ- ఆ రోలో ఏమున్నాయి. సన్ సా సెస్. ఈ ప్రాబ్లం అనేది ఏ- ఏ- ఏ టైప్ వర్డ్, మేలా ఫీమేలా ప్లూరలా అది చూసుకొని ఇక్కడ ప్లూరల్ ఉంటే ప్లూరల్ రిలేటెడ్గా సెస్ వస్తుంది. ఇక్కడ ఫిమేల్ కాబట్టి ఎల్ అనేది సా వస్తుంది అనమాట. ఎల్కి సా, ఇల్కి సా. అది ఇక్కడ బేస్ అయి ఉంటుంది. ఇల్లు వచ్చినా కానీ ఇక్కడ ఫిమేల్ వస్తే సానే వస్తుంది. ఇక్కడ il a un problème, then c'est sa problème only. ఇక్కడ ఇల్లు వచ్చినా కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఇల్లు వచ్చినా కానీ ఇక్కడ సా ప్రాబ్లం అనే ఉంటుంది. Tu as des plantes vertes means you have these, vert means green, green plants. Ce sont ఇవి ప్లాంట్ వర్త్, ఇవన్నీ ప్లూరల్. ప్లూరల్ చూ, చూకి ఏమొస్తుంది? టెస్ వస్తుంది. Tes. Ce sont tes plantes vertes.
Nous avons appartement. C'est nous అంటే వి కాబట్టి అవర్ రావాలి. అవర్లో అపార్ట్మెంట్ అనేది మేల్ కాబట్టి నోత్ర్. మేల్ అయినా ఫిమేల్ అయినా ఇక్కడ నోత్రే వస్తుంది. అపార్ట్మెంట్స్ అని ఉంటే నోస్ వస్తుంది. Next, vous avez un ordinateur. C'est des ordinateur. Vous means you. You have a computer. Ordinateur means computer. C'est your computer. ఇది male singular. So votre. Votre. C'est votre. C'est c'est votre compu c'est votre ordinateur. Il a une I D. I D. She, he has an idea. I D means idea. His idea. Idea అనేది డబల్ వచ్చింది అంటే ఫిమేల్. ఫిమేల్కి ఏమొస్తుంది? సా. సే సా ఇది his idea. ఇది సా అని యూజ్ చేసాం కాబట్టి ఇక్కడ ఫిమేల్ ఎల్ వచ్చి ఉంటుంది అనుకోద్దు. ఇల్ ఇల్ వస్తే ఇక్కడ ఇక్కడ ఫిమేల్ వస్తే అప్పుడు సా వచ్చి పెట్టాలి. So these all about domest this adjective possessive possessive adjectives. We'll see with the next topic tomorrow. Thank you, thank you so much. Merci, merci beaucoup. Please like, share and subscribe.